ఏంటి రాము, ఇందాక ఏదో డౌట్ అడిగావు?
అదేనండి, వాకింగ్ ఏ టైంలో చేయొచ్చు?
<laughs> వాకింగ్కా? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ మూడు పూట్ల చేయొచ్చు.
ఏంటి బాబు, రోజంతా చేయమంటున్నారు, రోజంతా చేయాలా?
నా ఉద్దేశం అది కాదు రాము. మార్నింగ్ చేయొచ్చు, లేదా మధ్యాహ్నం చేయొచ్చు, లేదా సాయంత్రం చేయొచ్చు. ఎందుకంటే ఉదయం చేసామనుకో మనకి సూర్యరశ్మి పడుతుంది. ఇప్పుడంటే వర్షం వచ్చి ఆగిపోయింది, కానీ సూర్యరశ్మి పడితే ఏమవుతుంది? డి విటమిన్ మనకి లభిస్తుంది. అంటే డి విటమిన్ లోపం అనేది ఉండనే ఉండదు.
మరి మధ్యాహ్నం?
మధ్యాహ్నం అంటారా, మనం భోజనం చేస్తాంగా, కొంచెం హెవీగా తింటాంగా, అది జీర్ణం అవ్వాలి అంటే ఉద్దీపనం కలగాలి కదా. అంటే జీర్ణశక్తి మనకి బాగా కలగాలి అంటే మధ్యాహ్నం కూడా నడక చెయ్యాలి.
ఓ, బాగానే చెప్పారు. మరి సాయంకాలం?
ఏముంది ఇప్పుడు, పొద్దున ఓకే సరే సూర్యరశ్మి ఉంటుంది, మధ్యాహ్నం భోజనం చేస్తాం హెవీగా కాబట్టి అది అరగటం కోసం. రాత్రి ఉంది చూశారు, నిద్ర పట్టాలి. ఆ నిద్ర పట్టని జనం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారు? 100కి 90% మంది. అది కుర్రాళ్ళవని, పెద్దాళ్ళవని, ముసలాళ్ళవని, ముతకాళ్ళవని, ఎవడైనా ఆ నిద్ర లేమితో బాధపడుతున్నారు. కారణాలు 1.25 లక్ష, కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అంటారు కదా, అలాగే. అందుకని రాత్రిపూట కనుక సాయంత్రం కానీ మనం వాకింగ్ చేస్తే అలసట చెంది బాడీ అంతా రాత్రి హాయిగా నిద్రపడుతుంది. అంటే ఏంటి, సంతోషంగా మార్నింగ్ మళ్ళీ లేచి మార్నింగ్ వాకింగ్కి రాగలుగుతాం.
వాకింగ్ రోజంతా ఎప్పుడైనా ఎక్కడైనా చేయొచ్చు.
ఎలాగైనా కూడా చేయొచ్చు. దీన్ని బట్టి నడక అనేది మన జీవితంలో భాగమైపోవాలి. లేకపోతే జీవితం సగభాగమే జీవించగలం. అర్థమైంది కదా రాము? పొద్దున్న పొద్దున్నే ఏదో నీతులు చెప్తున్నాను అని అనుకోకు. కానీ ఈరోజు మనం ఏదైతే నెగ్లెక్ట్ చేస్తున్నామో దానివల్ల పర్యవసానాలు చాలా ఉంటున్నాయి. రోగాలు వస్తున్నాయి, రుచులు వస్తున్నాయి, మన బాడీ మనకి సహకరించట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే లక్షలు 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 మనం వైద్యులకి వైద్యానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. దాని బదులు ఈ చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలు కనుక తీసుకుంటే వాకింగ్ అయినట్టు ఉంటుంది, మన బాడీ తేలిక పడుతుంది, మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెడుతూ జీవితాన్ని హ్యాపీగా ఆస్వాదించవచ్చు. ఏమంటావు?
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి, అందుకనే.
మరి తెలుసుగా ఎప్పుడు చేయొచ్చు అంటే వాకింగ్ ఎప్పుడైనా చేయొచ్చు. మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ఎప్పుడైనా. మరి నడు వాకింగ్ చేద్దాం. <laughs>